కేవలం 3 ఏళ్లలో ఈ రైతు చేసిన కష్టం ఈ తోటలో ప్రతిఫలిస్తుంది. ఆయిల్ పామ్ని ఎంత అద్భుతంగా చేయొచ్చు అనేది ఇంటర్ క్రాప్ చేయకోకుండా చక్కగా తోటను మెయింటెనెన్స్ విషయంలో ఇది ఒక రోల్ మోడల్ తోట. మన చుట్టుపక్కల రైతులు కూడా ఈ తోట నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఈ చుట్టుపక్కల గ్రామాలకు మీరంతా ఆదర్శం.
Okay sir.
బ్రహ్మాండంగా తోట పెంచారు, అద్భుతంగా చేశారు.
Okay sir.
మీకు ధన్యవాదాలు.
Okay. Thank you sir.
మీరు ఒక రోల్ మోడల్ ఈ పక్క రైతులకి.
అది మీరు కూడా విజిట్ చేయబట్టే నాకు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పామాయిల్ సాగు చేసే రైతుని కలవడానికి వచ్చాము. ఆ రైతు అనుభవాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అమ్మ.
మీ పేరు?
నా పేరు తుమ్మూరు కోటిరెడ్డి, లంకపల్లి, పెనుబల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. ఈ పామాయిల్ వచ్చేసి 2022 జనవరి 12 తారీఖు వేసామండి. అంటే అంతకుముందు అయితే ప్యాడీ ఉండేది ఇందులో. సో మనం పామాయిల్ కింద కన్వర్ట్ అయ్యామనే దాని గురించి అయితే అది రిస్క్ ఎక్కువైతుంది, మనం ఇన్ టైంలో చేయలేకపోతున్నాం దాన్ని. ఎందుకంటే కొంచెం బిజినెస్ ఉండటం వల్ల అయితే ఏదైతే కరెక్ట్ చేయలేకపోతున్నాం. ఈ పామాయిల్ అయితే మనం ఒక 2-3 ఇయర్స్ చేసిన తర్వాత, అంటే 2-3 ఇయర్స్ కష్టపడాలి, కానీ మన టైంలో కష్టపడవచ్చు. ఏంటంటే తతమ్మ క్రాప్లో అయినా కూడా ఆ టైంలో మనం చేయాలి. ఈ పామాయిల్ ఒకటి వచ్చేసి మనకి ఈరోజు క్యాప్ లేదనుకుంటే ఈరోజు చేయ అవసరం లేదు. అట్లా మనకున్న టైంలో చేసుకోవచ్చు అన్న కొద్ది విషయంతోనే ముందు దిగాము. ఇందులో పామాయిల్ వేద్దామని ఆలోచన వచ్చింది. 2022 జనవరి 12 తారీఖు వేసాను. అది వేసిన తెల్లారి వర్షం పడటం వల్ల మనం నువ్వు చల్లుకున్నాము ఫస్ట్. దాని మీద ఒక 25,000 అట్లా మనకు లాభం వచ్చింది. అదే సంవత్సరం 22లోనే మళ్ళీ అక్టోబర్లో మిర్చి తోటకి ఇచ్చాను. అదొక 55,000 మనకు వచ్చింది. దానివల్ల మనకి ఆల్రెడీ మనం ప్యాడీలను తీసుకున్నాం, మనం తీసేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసి
అంటే పామాయిల్ వేసిన తర్వాతే మళ్ళీ మిర్చి వేసారా సార్ అంతర పంటగా?
మిర్చి వేసామమ్మా.
ఆ!
మనం 22లో వేసాను చెప్పాను కదా, ఎంపటే తెల్లారే నువ్వు చల్లేసా వర్షం పట్టడం వల్ల, అది కొంత లాభం వచ్చింది.
ఆ! ఆ!
ఆ నెక్స్ట్ అక్టోబర్లో, అదే సంవత్సరం అక్టోబర్లో మిర్చి వేస్తారు కదా ఆగస్ట్ సెప్టెంబర్లో, దానికి ఇచ్చేసాను 55,000 కౌలుకి ఇచ్చాను. 4 ఎకరాల ప్లాట్ ఇది, 55,000 కౌలుకి ఇచ్చేసాను.
ఆ!
అంటే మనకు ఆ ఇయర్ వచ్చేసి 80,000 టోటల్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ అంటే 23 మనం పత్తికి ఇచ్చాము. మీకు ఆ సంవత్సరం మిర్చి వేయొద్దనుకున్నాం, పత్తికి ఇచ్చాను. వాళ్ళు 25,000 ఇచ్చారు. సరే ఆ సంవత్సరం కొంచెం కాకపోతే దీనికి ప్లస్ ఏంటంటే నేను చేసిందల్లా ఒక సంవత్సరం పాటు కలుపు మందు కొట్టలే, అసలు పాదు వరకు కొట్టలేదు.
ఆ! ఓకే.
ఆ సంవత్సరం తర్వాత మాత్రం కలుపు మందు కొట్టాము. ఈ చెట్ల కింద అయితే మాత్రం గ్రామోగ్జన్ కొడతాను, ఈ మధ్యలో అయితే గ్లైస్లు కొట్టేస్తాను ఎప్పుడు కూడా. పత్తి
సార్ మీరు ఇలా మొక్కలేసేటప్పుడు ఎంత గొయ్యి తీశారు సార్? అంటే గుంతలు?
2 అడుగులు 2 × 1.5 అమ్మ మామూలుగా మనుషులతోనే తీయించి వేయించా.
ఆ! ఆ!
గునికలో పాళ్ళ పొడి మాత్రమే వేసాను నేను, ఎరువు వేసమంటే ఏం వేయలేదు.
ఆ!
వేసి బోడిపిచ్చేసాను ఇంకా.
సార్, ఈ పామాయిల్ సాగు చేయాలని మీరు సొంతంగా ఆలోచించి పెట్టారా? లేకపోతే ఎవరన్నా మీకు సలహాలు ఇచ్చారా సార్?
అంటే సొంతంగా అంటే ఫస్ట్ ఆలోచన లేదు. ఇక్కడ మాకు విజయబాబు గారని చైర్మన్ గారు వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు వేద్దామని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు వాళ్ళు.
ఆ!
పెట్టిన తర్వాత మనం కూడా ఏంటంటే ఇక అందరూ పెడుతున్నారు, అప్పుడు ఫుల్ టైట్ ఉండే మొక్కలు, 1.5 ఇయర్కి అలా వస్తాయని చెప్పి అన్నారు. సర్లే మనం కూడా వేస్తే అయిపోతుంది, ఊరి పొలం కూడా చేయలేకపోతున్నాం అని ఆలోచన నేను కూడా ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అది అనుకోకుండా అంపటే మొక్కలు ఇచ్చారు, మనం వేసేసాం. ఇంకా అది పరిస్థితి.
ఆ! అంటే వీటికి కలుపు మందు మీరేం చల్లుతారు సార్? ఈ కలుపు మందు?
కలుపు మందు అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు సంవత్సరం వరకు అసలు నేను కొట్ల, పాదు వరకు అసలు పాదు బయట కూడా దున్నటం ఎంతవరకు పాదులు చేపించడం వరకే.
ఆ! ఆ!
ఒక్క సంవత్సరం వరకు కలుపు మందు అనేది కొట్టలేదు. ఆ తర్వాత మనం ఈ మిర్చి కాడికి ఇచ్చాం కదా, చెట్టు చుట్టూ వరకు మాత్రం వాళ్ళని కొట్టనేలేదు. నేను మాత్రం లోన గ్రామోగ్ని కొట్టా చెట్టు కింద.
ఆహా!
ఈ రోజు వరకు కూడా గ్రామోగ్నే కొడతాను చెట్టు కింద వరకు.
ఆ!
ఈ మధ్యలో చూసారా, ఈ మధ్యలో వరకు గ్లాసులు కొడతాను.
సంవత్సరానికొచ్చి ఎరువులు, రసాయన ఎరువులు ఏమేమి వాడతారు సార్?
నేను వచ్చేసి ప్రతి 3 మంత్స్కి ఒకసారి వేస్తాము.
ఆ!
అది ఇప్పుడు వరకు కూడా గ్రోమోర్ వాళ్ళ దాంట్లో సూపరు భూ ఔషధం దొరుకుద్ది. అంటే అందరూ పొటాష్ వేస్తారు కదా, నేను భూ ఔషధం వేస్తాను.
ఆ!
F20 అంటే న్యూట్రియంట్స్ అమ్మ అది, అది యూరియా ప్రతి 3 మంత్స్కి ఒకసారి వేస్తాను అది.
ఆ! ఆ!
ఆ తర్వాత మరి చెప్పాక కలుపు మందు అంటే ఇది మనం ఇది కొడతాము.
ఆ!
ఎరువులు మాత్రం అది ప్రతి 3 నెలలకు ఒకసారి వేస్తూనే ఉంటా.
ఆ!
ఈ మొగ్గు పురుగు వాటికి మాత్రం అల్లిక, సింజెంటా వాడిది అల్లిక దొరుకుతుంది. అది మనం మొగ్గులో పోసేసుకుంటే 1 మంత్ వరకు మొగ్గు పురుగు కొట్టదు మనకి.
ఆ!
ఇంకా
ఆ! ఇప్పటి వరకు ఏమన్నా మీరు క్రాప్ తీయడం ఎప్పటి నుంచి తీయడం?
మనం పోయిన సంవత్సరం అంటే 23, 24, 28, 2 సంవత్సరాల 8 నెలలకి, 7 నెలలకి అంటే పోయిన ఆగస్టులో స్టార్ట్ చేశాను.
అంటే ఎప్పటి నుంచి తీస్తున్నారు సార్ క్రాపు? ఆ! ఆ!
2 సంవత్సరాలు 7 నెలల తర్వాత స్టార్ట్ చేశాను అనుకోండి. మనం ప్లాంట్ వేసిన తర్వాత 2 సంవత్సరాలు 7 నెలలు అయిపోయాక 8వ నెలలో క్రాప్ స్టార్ట్ చేశా. అవి 5 నెలలు అంటే జనవరి టు జనవరి లెక్క మనకి.
ఆ! అవునవును సార్.
నేను వేసింది జనవరిలో వేసా కాబట్టి కరెక్ట్గా ఉంది అది.
ఆ! ఆ!
పోయిన ఆగస్ట్ అంటే 5 మంత్స్ వచ్చింది మనకి. ఆ 5 నెలలు 4 ఎకరాల మీద వచ్చేసి టన్ను టన్ను అలా వచ్చింది. ఆ 5 నెలలు 5 టన్నులు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఇయర్ ఫోర్త్ ఇయర్ స్టార్టింగ్ ఇది మనకి జనవరి నుంచి.
ఆ!
జనవరిలో 1 టన్ను వచ్చింది. ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 2 2 టన్నులకు వచ్చింది.
ఆ!
అంటే ఇప్పుడు ఈ మే నెలలో ఇప్పుడు మన నరకాలు ఎగ్జాక్ట్గా సోమవారం.
అంటే మీకు క్రాప్‌కి ఎంత వెయిట్ వస్తుంది సార్? ఒక క్రాప్‌కి మీకు
అదే అమ్మ 4 ఎకరాల మీద టన్ను వస్తుంది.
4 టన్నొస్తుందండి.
అంటే 3 ఇయర్స్ లోపే కదా మనకి, 3 సంవత్సరాలు కూడా నిండలేదు కదా కంప్లీట్.
ఆ!
2 సంవత్సరాలు 7 నెలలకి స్టార్ట్ చేసాం కదా మనం.
ఆ!
అందుకు ఈ సంవత్సరం అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనం నాలుగో సంవత్సరం స్టార్ట్ అయింది కదా, 3 కంప్లీట్కి వెళ్ళి జనవరికి 4 వచ్చింది. 4 వచ్చిన కాడ నుంచి ఫస్ట్ నెలలో టన్ను వచ్చింది. ఈ తర్వాత 2 టన్నులు లెక్క వస్తుంది ఇప్పుడు.
ఆ!
మరి ఇంకా ముందు మరి ఇక టన్ను వస్తుందా, 2 టన్నులు వస్తుందా అనేది వెయిట్ చేయాలి. బాగానే ఉంటుంది అనుకుంటున్నాను అయితే.
ఇంతకుముందు అన్నారు కదా సార్, మేము చిన్న మొక్కలున్నప్పుడు అంతర పంట ఏసామని.
అవునమ్మా.
అలా ఏసాక ఇలా మొక్కల్ని మీరు మట్టల్ని ఇలా కట్టేయడం అలా ఏమన్నా చేశారా సార్?
అసలేం చేయలేదమ్మా, కట్టొద్దని చెప్పాను నేను.
ఆ!
అంటే మనం ఫస్ట్ నువ్వు చల్లాం కాబట్టి దానికి ఇబ్బంది లేదు.
కట్టకుండానే. ఆ!
వాళ్ళు మిర్చి చేసినా కూడా కట్టొద్దని చెప్పి కట్టలేదు వాళ్ళు కూడా.
ఆ!
అసలు కట్టొద్దన్నారమ్మ, గాలి గాలి తగలదని చెప్పేసి కట్టొద్దంటే నేను కట్టిలే అసలు, వద్దు వదిలేసారు మామూలుగా.
ఆ! అంటే ఇప్పుడు మాకు తెలిసిన వరకు ఏమంటున్నారంటే ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి పంట చేతికొచ్చిద్దంటున్నారు.
అవునమ్మా.
మీరు 2 సంవత్సరాల నుంచే పంట చేతికొచ్చింది.
2 సంవత్సరాలు 7 నెలల నుంచి తీసుకున్నా.
ఆ! 7 నెలల నుంచే వచ్చిందన్నారు.
అంటే అమ్మ అది చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
ఆ!
ఎందుకంటే నేను చెప్పా కదా, 1 ఇయర్ వరకు కూడా కళ్ళు మందు కొట్టలే అసలు.
ఆ!
ఎంతవరకు పారలతో చెక్కటం, తీయటం, కత్తెరలతో తీయటం తప్ప కళ్ళు మందు కొట్టిన ఎఫెక్ట్ ఉంది. నేను నాతో పాటు వేసిన వాళ్ళు కళ్ళు మందు కొట్టారు.
ఆ!
ఇదంతా కొంచెం ఖర్చు ఎక్కువ అయిద్దని వాళ్ళది అలానే ఉంది.
ఆ!
ఎందుకంటే కళ్ళు మందు కొట్టడం వల్ల లాస్ ఏంటంటే వేరు వ్యవస్థ తింటుంది, ముందు గ్రోతింగ్ రాదు మనకి.
ఆ!
మనం ఏంటంటే 1 ఇయర్ వరకు మనం అలా చేసాం కాబట్టి అది మంచి గ్రోత్ వచ్చింది కాబట్టి మనం ఈరోజు శుభ్రంగా ఉంది మనకి.
ఆహా! ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు సార్?
అట్లా అశ్వరావుపేట అన్న, అదే అప్పారావుపేట ఉంటారు కదా, అక్కడి నుంచి తెచ్చాను.
ఆ! ఆహా! అంటే ఇప్పుడందరూ ఇవి పోతు మొక్కలొస్తున్నాయి, గెలలు రావట్లేదు అంటున్నారుగా. మీ తోటలో ఏమన్నా అలాంటి ప్రాబ్లమ్ ఉందా సార్?
మన దాంట్లో వచ్చేసి ఒక 3 మొక్కలు 4 మొక్కలు ఉన్నాయమ్మ.
ఆ!
అవి తీసేద్దాం తెచ్చాను కానీ గేయలేకపోయా, వేస్తాను వాటిని కూడా.
ఆ!
ఒక 4 మొక్కలు కంప్లీట్గా ఉన్నాయి వీటిలో.
ఆ! సార్, ఈ మొక్కలు నాటేటప్పుడు మీరు దున్నిచ్చారు కదా! తర్వాత మళ్ళీ ఎన్ని సార్లు దున్నిచ్చారు సార్?
అవునమ్మా.
అంటే మొక్క హ్మ్.
2 సంవత్సరాలు లోపు వరకే కల్టివేటర్ దున్నినా రోటావేటర్ దున్నినా చేసామమ్మ.
ఆ!
2 ఏళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు దీంట్లో అడుగు పెట్టలే ఇక.
ఆ! అప్పటి నుంచి ఇక ఆ!
ట్రాక్టర్ అనేది లేదు అసలు ఇంకా. ఓన్లీ మందు కొట్టడం మందు వరకే.
అంతే.
అవునమ్మా. ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత అప్పటికే మనం ఆల్రెడీ ఎదిగినాయి కాబట్టి ఇక ఆపేద్దాం ఆలోచన, మనం సీనియర్లు ఉన్నారు కొంచెం సజెషన్ ప్రకారం ఆపేసాయి. ఇంకా 2 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాల లోపు వరకు కూడా ఈ వచ్చే చిన్న చిన్న పొత్తలు ఉంటాయి చూసారా, అవి మొత్తం కూడా సొంతగా స్వతహాగా నేనే తీసా.
ఆ! Okay sir. ఆ! ఆ!
దానికి ఒక పట్కారు చేయించా. మన కంపెనీ వాళ్ళు కూడా ఇస్తారు ఒకటి ఎక్విప్మెంట్, దాన్ని దీన్ని ఉపయోగించి గెల్ల తీసేసా.
ఆ!
2 సంవత్సరాలు ఎప్పుడైతే కంప్లీట్ అయిందో ఆ కంప్లీట్ అయిన తర్వాత ఉండాటిని మొత్తం తీసేసి, అంటే మనం ఎంత తీసినా మిగిలిపోతాయి కదా అక్కడక్కడ, వాటిని కూడా తీసేసుకుంటూ శుభ్రం చేసేసి ఇక దున్నటం ఈ తీసేయటం ఆపేసాయి.
ఆ! ఆ!
ఇంకా ఆ 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి ఆపినాం కాబట్టి అప్పటి నుంచి వచ్చినాయి 7 నెలలకు మనం స్టార్ట్ అయింది.
ఆహా!
అది పరిస్థితి.
ఆహా! సార్, పామాయిల్ మొక్కలు నాటారు కదా సార్! అప్పుడు అయిన ఖర్చు ఇప్పటి వరకు మీకొచ్చిన లాభం ఒకసారి మాకు వివరిస్తారా సార్?
ఓకే అమ్మ, వివరిస్తాను. మనం ఫస్ట్ వేసిన సంవత్సరం వచ్చేసి మొక్కలకి అన్నిటికీ సంవత్సరానికి వచ్చేసి 40 నుంచి 50 వేలు ఖర్చు అవుద్దాం. అంటే 4 ఎకరాల ప్లాంటేషన్ మీద చెప్తున్నా మీకు మొత్తం.
మొక్కలు నాటినప్పటి నుంచి. ఆ!
అంటే 4 ఎకరాల మీద చెప్తున్నా, మీకు ఎకరాకి చెప్పట్లే, నాకున్న 4 ఎకరాల ప్లాంట్ మీద చెప్తున్నా.
ఆ! ఆ! ఓకే. Okay sir.
40 నుంచి 50 వేలు ఖర్చు అయింది.
అంటే 2 ఇయర్స్ వరకు కూడా 2 ఏళ్ళు కూడా అదే ఖర్చు వస్తుంది మనకి. 50-50 వేలు ఖర్చు వచ్చింది.
ఆ!
నాకు ఫస్ట్ సంవత్సరం వచ్చేసి నేను కౌలుకి ఇచ్చింది అయితే నాకు నువ్వుల మీద వచ్చింది అయితే 80,000 వచ్చింది. రెండో సంవత్సరం 20,000 వచ్చింది. ఏది పత్తికిస్తే అంటే అక్కడ 1,00,000 నాకు ఆదాయం వచ్చింది. ఈ 2 సంవత్సరాలు నేను ఖర్చు పెట్టింది కూడా 1,25,000 నుంచి 1,20,000 ఉంటుంది ఒక యావరేజ్గా. అంటే నాకు వచ్చిన పెట్టిన ఖర్చు వచ్చిన పెట్టుబడి సరిపోయిందమ్మ నాకు. నేనేం చేతి నుంచి ఏం పెట్టినట్టు ఏం కాదు. మొక్కల విషయానికి వస్తే మాత్రం నేను ఇచ్చిన కౌలు డబ్బులు, నేను పెట్టిన ఖర్చు రెండు ఈక్వల్ అయిపోయింది.
Okay sir.
ఈ మూడో సంవత్సరం వచ్చిన తర్వాత ఆల్రెడీ నేను మూడో సంవత్సరంలో 5 టన్నులు కోసానని చెప్పా కదా మీకు.
ఆ! అవును సార్.
5 టన్నులకు వచ్చేసి 80,000 వచ్చింది. అది ఆ ఖర్చు సరిపోయింది. కాకపోతే ఇప్పుడు నుంచి ఈ నాలుగో సంవత్సరం నుంచి కానీ మూడో సంవత్సరం నుంచి కానీ ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 25 నుంచి 30,000 ఖర్చు వచ్చింది. ఎందుకంటే మనకి గెల దిగుమతి వస్తుంది. మనకి ఒక్కసారి కోసినామంటే 4,000 ఖర్చు వస్తుంది.
ఆ!
టన్ను అయినా 2 టన్నులు అయినా 4,000 ఖర్చు వస్తుంది. అందుకనే 4 ఎకరాల మీద 1,05,000 వచ్చిందమ్మ మూడో సంవత్సరం లెక్కేసుకున్నా. ఇది దిగుమతి అయితే మనం పెట్టుబడి పెట్టిన అయితే మందులు అయితే అన్ని ఈ మందులు అన్ని కలిపి 1,05,000 వచ్చింది. మనకు మూడో సంవత్సరంలో వచ్చేసింది 80,000 వచ్చింది. అంటే అక్కడ 20,000 డ్రాప్ ఉన్నా కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ఉంది కదా, మరి ఈ సంవత్సరం 20 టన్నులు వస్తుంది అనుకుంటున్నాను నేను. ఎకరానికి 5 టన్నులకు వచ్చింది అనుకుంటున్నాను. మరి ఎకరానికి 5 టన్నులు అంటే 1,00,000 వస్తుంది కదా.
అవునవును.
అన్న ఎకరానికి వచ్చేసి మనకు 25 నుంచి 30,000 ఖర్చు వచ్చింది ఎకరానికి వచ్చేసి. అంటే ఒక 60,000 అలా మనకు మటుకు మిగులుతాయి. ఇక నెక్స్ట్ నుంచి మనకి ఇంకా ఈ డెవలప్ అయినా కొంది మనకి ఇదే ఖర్చు వచ్చింది. ఇంకా మీరు 4 ఏళ్ళైనా 6 ఏళ్ళైనా ఈ 1,25,000 వచ్చింది.
ఆ!
4 ఎకరాల మీద ఎకరానికి 30 వచ్చింది. ఇక ఇది పెరగదు. కాకపోతే మన క్రాప్ పెరుగుతుంది కాబట్టి లాభాలు వస్తాయి అట్లా.
క్రాప్ అయితే ఎక్కువొచ్చుద్ది. ఆ! ఆ!
అందుకనే 3 ఇయర్స్ వరకు లాభాలు రావు కాబట్టి అందరు తడుస్తున్నారు కదా, తప్పది. అది అలా చేయకూడదు. 3 సంవత్సరాలు మనకు లాభాలు తక్కువ వచ్చినా దాని దాన్ని సరిపోయినా నెక్స్ట్ ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి మనకి దీన్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ! ఆ!
ప్లస్ మెయిన్ అడ్వాంటేజ్ అంటే సార్ ఒకటి ఇందులో ఏంటంటే మనకున్న టైంలో పామాయిల్ చేసుకోవచ్చు. మనం అన్ని పంటలాగా అడావుడు చేసి ఆ రోజుకి ఆ రోజు చేయాలి వాటిని కొన్నిటిని. దీనికి అది లేదు.
ఆ!
మనకి ఈ రోజు ఖాళీ ఉందంటే ఈ రోజే చేసుకోవచ్చు. మీకు అన్ని పంటలతో పోలిస్తే కూడా నెంబర్ 1 ఇది. ఆడితే ఒక రూపాయి పెచ్చే వస్తుంది తప్ప తక్కువ అయితే రాదు, బాగా వస్తుంది. కాబట్టి దీన్ని మనం ఎంచుకోవచ్చు, దీన్ని వేసుకోవచ్చు. కాదు ఇంకోటి ఏంటంటే 2 ఎకరాలకు ఉన్న 2 ఎకరాలు 3 ఎకరాల పైన ఉంటేనే వేసుకోవాలి తప్ప ఈ అరెకరం ఎకరం వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు వేసుకుంటే. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే 4, 3 ఉంటే మనకు కోసేటప్పుడు కానివ్వండి, ట్రావెలింగ్ అప్పుడు కానివ్వండి, మనకి అంత రావు కాబట్టి ఇబ్బంది అయింది.
అవును.
కాబట్టి టోటల్గా అయితే వేసుకోవచ్చమ్మా, మంచిది ఇది. పామాయిల్ అయితే నెంబర్ 1
కొత్తగా పామాయిల్ సాగు చేయాలనుకునే వాళ్ళ రైతులకి మీరు చెప్పాల్సిన జాగ్రత్తలేంటి సార్?
ఉన్నాయమ్మా. ఎందుకంటే కొత్తగా వేసేటోళ్ళు ఫస్ట్ గోతిలో 2 అడుగున్నర తీసి వేసిన మొక్క వేరు, అప్పటికప్పుడు కొద్దిగా తీసివేసిన మొక్క వేరు, డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆ వేరు వ్యవస్థ తొందరగా వెళ్ళలేక చిన్న గోతిలో పెడితే చెట్టు గ్రోతింగ్ రాదు. ప్లస్ అందులో మీరు ఖచ్చితంగా గుళికలు పాళ్ళాలు పొడి వేసుకుని చేయాలి. ఆ తర్వాత మెయిన్ ఏంటంటే ఒక్క సంవత్సరం వరకు కూడా చెట్టుకి మీటరు మందం అసలు ఏ కలుపు ముందు కొట్టొద్దు.
కొడితే ఆ రిజల్ట్ వేరే ఉంది, కొట్టకుండా ఉన్న రిజల్ట్ వేరే ఉంది.
ఆ! Okay sir.
కొట్టకుండా ఉంటే మాత్రం ఆ చెట్టు బాగా ఉంటుంది, కొడితే మాత్రం చెట్టు పాడైపోయింది. అంటే మీకు కనపడదు, కాకపోతే మీకు అంత గ్రోత్ రాదు, మొక్క బతికే ఉంటుంది, గ్రోత్ రాదు.
ఓకే.
అది మెయిన్ అడ్వాంటేజ్. తర్వాత ఏంటంటే కొంతమంది డిఐపి అంటారు, కొంతమంది అంటారు, కానీ నాకు తెలిసి సూపరు, బోసుదు, F20 ఇవన్నీ న్యూట్రియంట్స్ సంబంధించినవి. చిన్న మొక్క కూడా ఇవ్వాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఏంటంటే నువ్వు డిఐపి డిఐపి అని చెప్తున్నారు. సరే, డిఐపి ఒకసారి వేయాలి, నేను చెప్పిన F20 కూడా ఒకసారి వేసుకుంటే మంచిది. మొక్క కూడా పోషకాలు ఉంటాయి దానికి. చిన్న మొక్కకు పోషకాలు కావాలి కదా, క్రాప్ కాదు కదా, దానికి F20 లాంటివి వేసుకోవాలి.
అవును.
అది మెయిన్ అది ఒకటి గుర్తుపెట్టుకొని. అల్లిక చిన్న మొక్కకి ఇంకోటి ఏంటంటే నాకు తెలియక ఫస్ట్ చాలా ఇబ్బంది పడ్డా. ఆ తర్వాత అల్లిక వచ్చేసి తీసుకొని సింజెంటా వాళ్ళది మొగిలో మాత్రం స్ప్రే చేసుకోగలిగితే అసలు మొగి పురుగు అనేది రాదు అసలు.
ఓకే.
అది నాకు తెలియక సంవత్సరం పాటు చాలా ఇబ్బంది పడ్డా, చాలా మొగులు కొట్టినాయి నాకు. ఒకళ్ళు భావిస్తుందని అంటే అప్పుడు అంత స్పీడ్ లేదు కాబట్టి తెలియలే మనకి. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత మనం తెలుసుకోగలిగి అల్లిక కొట్టడం స్టార్ట్ చేసిన కాడ నుంచి మొగ్గు పురుగు అనేది లేదు మనకు అసలు. ఇంకా 1 మంత్ వరకు మొగ్గు పురుగు రాదు. అల్లికానే పోసుకోమని చెప్పండి. అది జాగ్రత్త కొట్టాలి, అది ఏమాత్రం మీద పడ్డా దురద వస్తుంది. అది మాత్రం చేసుకోమనండి. మొక్కకి ఏమి కాదు, చాలా బాగుంటుంది.
ఓకే.
ఓకే అమ్మ.
ఓకే.
ఈ మొక్క వచ్చేసి హాఫ్ టైప్ మొక్క అని చెప్పేసి నాకు తెలియదు. మహేశ్వర రెడ్డి గారు మనకు మిత్రులు అయి ఉండి మాకు ఏదో విజిటింగ్ కోసం వచ్చారు. వచ్చినప్పుడు సార్ని చూడమన్నాను మొత్తం తిరిగి. ఇలా హాఫ్ టైప్ మొక్కలు వచ్చేసి 4 చూపించారు. ఆ 4 కరెక్ట్ అనిపించింది నాకు కూడా. వీటిని తీయమని చెప్పారు. కాకపోతే ఇప్పుడు నేను కొంచెం నాకు ఉన్న ఒత్తిడి వల్ల తీయలేకపోయాను. ఈ 4 మొక్కలు తీస్తాను. సార్ చెప్పింది మటుకు కరెక్ట్ పర్ఫెక్ట్గా ఓకే. 4 మొక్కలు హాఫ్ టైప్ మొక్కలు ఉన్నాయి, అవి మటు తీసేస్తాను. అది ఆ విషయంలో సార్కి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి, సార్ కంగ్రాట్స్ చెప్పుకోవాలి. ఎందుకంటే నేను అలా ఉంచుతాను, ఇంకా వాటిని తీయనాటిని, సార్ చెప్పకపోతే తీయనాటిని, ఇంకా మారుతుందేమో ఇకనే మారుతుందేమో అని చెప్పి అట్టే ఉంచేటోడిని. కాదు 4 మొక్కలు తీసేయాలి. వాటి తెచ్చుకున్నా కూడా మొక్కలు కూడా మార్చుకుంటాను. ఓకే అమ్మా.
Thank you.
Okay sir.
Oil palm తొలి దశ నుంచి కేవలం 3 ఏళ్లలో ఈ రైతు చేసిన కష్టం ఈ తోటలో ప్రతిఫలిస్తుంది. ఆయిల్ పామ్ని ఎంత అద్భుతంగా చేయొచ్చు అనేది ఇంటర్ క్రాప్ చేయకోకుండా చక్కగా తోటను మెయింటెనెన్స్ విషయంలో ఇది ఒక రోల్ మోడల్ తోట. మనం చుట్టుపక్కల రైతులు కూడా ఈ తోట నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఇంకొకటి ఈ రైతుకి అబ్లేషన్ ఇంకొక 4 నెలలు అదనంగా అబ్లేషన్ చేసి ఉంటే బాగుండేది. హార్వెస్టింగ్ కొంచెం ఎర్లీగా మొదలెట్టడం వల్లే మనకి ఇప్పుడు మేల్ సైకిల్ కనిపిస్తుంది కదా, కింద గెలన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు మేల్ సైకిల్ కనిపిస్తుంది.
అవును
ఈ మేల్ సైకిల్ కనిపించడానికి రీజన్ ఏంటంటే మీరు కొంచెం ఎర్లీగా ఉంచారు గెలల్ని.
అవును
ఇంకొక 4 నెలలు వాయిదా వేసుకొని 30 నెలల లోపు ఫీమేల్ గెలలు వదలకోకుండా ఉంటే 30 నెలల తర్వాత కనుక మీరు వదిలి ఉంటే స్టెమ్ ఇంకా బాగుండేది.
ఉన్నట్టయితే
ఇంకా మీకు ఇప్పుడు వచ్చే మేల్ సైకిల్ కూడా కంట్రోల్ అయ్యేది. మీకు అయినా ఎప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలకు మీరంతా ఆదర్శం.
okay sir.
బ్రహ్మాండంగా తోట పెంచారు, అద్భుతంగా చేశారు.
Okay sir.
మీకు ధన్యవాదాలు.
Okay, thank you sir.
మీరు ఒక రోల్ మోడల్ ఈ పక్క రైతులకి.
అది మీరు కూడా విజిట్ చేయబట్టే నాకు కూడా కొంచెం హాఫ్ టైం మొక్కలు అనేది తెలిసింది.
Sir.
Okay sir, thank you sir.
మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. రైట్. సరే అమ్మా.
చూశారు కదండి, ఈ రైతు ఇంత కష్టపడి ఇంత చేసినా కానీ ఇలాంటి ఆఫ్ టైం మొక్కలు వచ్చాయి. ఇలాంటి మొక్కలు రాకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలని యాజమాన్యాన్ని మేము కోరుకుంటున్నాము. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. దయచేసి రైతులను ఆదరించండి, ప్రోత్సహించండి.